Guys, welcome to Syamala Ravi Vlogs. అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. టుడే కాకరకాయ ఫ్రై చేశాను. చూడండి, ఈ విధంగా చేశాను నేను. మీరు ఎలా చేస్తారో కామెంట్లో పెట్టండి. మా ఛానల్ నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, కాకరకాయలు చక్రాల్లాగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి ఒక 1 అవర్ అట్లే పెట్టేస్తే నానిపోతాయి, బాగా మెత్తగా ఊరుతుంది. మళ్ళీ చేద్దాం. ఆ లోపల మనము మసాలా వేయించుకుందాం. మసాలాకి ధనియాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, ఆవాలు, నువ్వులు ఇవి వేయించి పక్కన పెట్టుకొని, ఎండుమిర్చి కూడా వేయించి పక్కన పెట్టుకొని, తర్వాత ఉప్పులు మనం కాకరకాయ ఉప్పులు కట్ చేసి పెట్టినాం కదా, ఇవి వేయించి పక్కన పెట్టేసి ఆ ఉప్పులు బాగా పిండేసి గట్టిగా తర్వాత ఈ ఆయిల్లోనే ఈ ప్యాన్లోనే ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసుకొని అవి వేయించుకోవాలి. బాగా కాకరకాయలు బాగా వేయించి దించి పెట్టేయాలి పక్కన. ఒక ఆనియన్ దొరుకుకొని ఆనియన్ వేయించుకొని ఆనియన్తో పాటు టర్మరిక్ పౌడరు, సాల్ట్ వేసి వేయించుకునేసి ఈ ఉప్పులు అందులో వేసేసి కాకరకాయ ఉప్పులు తర్వాత బాగా మళ్ళీ ఒకసారి బాగా వేగాలి. కాకరకాయ ఆనియన్తో పాటు బాగా వేగిందంటే బాగుంటుంది, చేదు లేకుండా బాగుంటుంది. ఈ విధంగా ఫస్ట్ వేయించుకునేవాళ్ళు. ఈ మళ్ళీ ఈ పాన్లో ఉండే ఆయిల్తోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్లో వేసేసామంటే బాగుంటుంది. ఇట్లా వేయించుకోవాలి ఈ విధంగా. చూడండి, ఆయిల్లోనే మళ్ళీ ఆనియన్ వేసి వేయించేసాను. ఆనియన్ వేగిపోయినాక ఆనియన్ బాగా ఎక్కువ వేగాల్సిన పని లేదు, మీడియంగా ఒక హాఫ్ వేగనిచ్చి మళ్ళీ మనం ఇదిగోండి సాల్ట్, టర్మరిక్ పౌడర్ వేసుకుని కొద్దిగా తర్వాత కాకరకాయ ఉప్పులు కూడా ఇందులో వేసేసి వేయించేసామంటే మళ్ళీ బాగా వేగిపోతాయి కదా. బాగా వేయించుకునేయాలి ఇంకొంతసేపు వేసేసి. తర్వాత పౌడర్ చేసుకున్నాం కదా, కాకరకాయలు ఆనియన్ కాకరకాయలు వేగే కొద్దికి ఆ పౌడరు మిక్సీకి వేసి పెట్టుకోవాలి. ఆ పౌడర్ కూడా మళ్ళీ లాస్ట్లో వేసుకొని ఆఫ్ చేసేస్తే చాలు, చాలా బాగుంటుంది. కావాలంటే బెల్లం కావాలంటే వేసుకోవచ్చు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, వీళ్ళంటే, లేదంటే ఏం అవసరం లేదు. ఏం వేయకపోయినా టేస్ట్ రుచిగా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఒక వారమైనా ఉంటుంది. గాజు కంటైనర్లో వేసి పెట్టేసామంటే చాలా బాగుంటుంది, వారం వరకు కూడా చెడదు. ట్రై చేసి చూడండి. రెడ్ చిల్లీ పౌడర్ కూడా కొద్దిగా వేసుకుందాం మనం. రెడ్ చిల్లీ వేయించి వేసాం కదా, పౌడర్ కూడా కొంచెంగా వేసుకుంటే కారంగా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.